హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Pavani Venkat Galaxy. చేతిలో ఏం పట్టుకున్నా అనుకుంటున్నారా? మా మా ఆయన చేసే సర్ప్రైజెస్ అన్నీ ఇలానే ఉంటాయి. ఎప్పుడో బర్త్డేకి సర్ప్రైజ్ ఇద్దామని ఆర్డర్ పెడితే అది నేను బర్త్డే అయిపోయిన ఫైవ్ డేస్కి వచ్చింది. అసలు ఏం పెట్టారని అడిగితే ఫోటో ఫ్రేమ్స్ అయితే ఆర్డర్ చేశారంట, టూ ఫ్రేమ్స్. అవి ఎలా వచ్చినాయి ఏంటి అన్నది అసలు నాకు తెలియదు. ఏ ఫొటోస్ కూడా పెట్టారు కూడా నాకు అసలు తెలియదు. ఇప్పుడు మీతో పాటు నేను కూడా ఓపెన్ చేసి చూడాలి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. మా హస్బెండ్ ఇచ్చిన సర్ప్రైజ్ ఎలా ఉందో, ఫోటో ఫ్రేమ్స్ అసలు ఏ ఫొటోస్ పెట్టారా, అవి ఏమైనా బాగున్నాయా లేదా అనేది లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫొటోస్ ఎలా ఉన్నాయో కూడా కింద కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ అయితే పెట్టి వీడియో అయితే చూడండి. ప్యాకింగ్ బాగా చేశారు, బరువు ఉంది మామయ్య.
See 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 there there back side plaster.
అమ్మో ప్యాకింగ్ చాలా బాగుంది. ఇది మేము ఎక్కడ ఎక్కడ ఆర్డర్ చేసావో కానీ ప్యాకింగ్ అయితే చాలా బాగా ఇచ్చారు. ఈ బల్ బబుల్ ర్యాప్స్ ఉంచుకుంటా. ఇవి ఇలా ఇలా నొక్కితే సౌండ్ వస్తాయి, బాగుంటాయి. మా అమ్మకి పంపి కాదు, మా అమ్మకైతే ఇంకా ఇష్టం, పన్నెండు వచ్చి ఇవే చేసుకుంటుంది, దాచుకుంటుంది కూడా కొన్ని.
పెళ్ళైనా పెళ్ళేసాలు మానలేదు. విజయవాడ వెళ్తావుగా, తీసుకెళ్ళిపో.
ఈ బంగారాన్ని విజయవాడ వరకు తీసుకెళ్ళాలి ఇప్పుడు. కొంచెం కిందకు పెట్టండి.
మా నాన్న నేను మా నాన్న నేను మా నాన్న ఉన్నప్పుడు ఫోటో ఇది. ఎంత బాగుంది మామయ్య, thanks మామయ్య. మా నాన్న నేను చూడు ఎంత బాగున్నాం, చాలా బాగుంది. మా నాన్నది ఒక్క ఫోటో కూడా లేదు మా ఇంట్లో, ఫస్ట్ ఫోటో. Thanks మామయ్య. నెక్స్ట్ మన ఇద్దరిది. ఇది కూడా మన పెళ్ళిలో నా ఫేవరెట్. చాలా అంటే చాలా బాగున్నాయి. Thanks మామయ్య. బర్త్డే రోజు ఇచ్చుంటేనా ఇంకా బాగుండేది, కానీ లేట్ అయిపోయింది. మా నాన్నతో ఉన్న ఏకైక ఫోటో ఇది. మా నాన్న అసలు ఎక్కువ ఫొటోస్ తీసుకోరు, కానీ ఏదో ఆ రోజు వినాయక చవితి, ఇది నాకు బాగా గుర్తుంది. వినాయక చవితి రోజు తీసుకున్నాం ఈ ఫోటో వచ్చేసి, కరోనా టైంలో. కరోనా కరోనా టైంలో అందరి ఇళ్ళల్లో ఉంటే మేము ఆ రోజు దుర్గా టెంపుల్కి అయితే వెళ్ళాము, దుర్గమ్మ టెంపుల్కి. ఆ రోజు వెళ్ళిపోయే ముందు మా అమ్మ తీసింది ఈ ఫోటో కూడా. నాకు చాలా ఇష్టమైన ఫోటో, చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి ఫోటోని అయితే దగ్గర నుండి చూడండి. మా నాన్న ఎలా ఉన్నారు, నేను మా నాన్నలా ఉన్నాను, ఎలా ఉన్నానో కామెంట్ కూడా చేయండి. ఇది వచ్చేసి మా మ్యారేజ్ ఫోటో. ఇది మనం ఇక్కడ కాలు తొక్కుతాం కదా, ఒక్కొక్కరు అంటే ఒకళ్ళ కాళ్ళు ఒకళ్ళు తొక్కేది ఉంటారు కదా, అప్పుడు ఫోటో నాకు చాలా ఇష్టం. మా హస్బెండ్కి కూడా ఈ ఫోటో చాలా ఇష్టం. ఎప్పుడూ అడుగుతూ ఉండేవాళ్ళు, నీకు మ్యారేజెస్లో ఏ ఫోటో ఇష్టం, మ్యారేజ్ పిక్స్లో నీకు ఏ ఫోటో అంటే ఇష్టం అని అడుగుతూ ఉంటే ఎందుకో అనుకున్నాను, అసలు దీని గురించి అసలు నాకు ఐడియానే లేదు. ఎలా ఉందో కమెంట్ చేయండి. ఎవరు బాగున్నారో కూడా చెప్పండి. నేను బాగున్నాను, మా హస్బెండ్ బాగున్నారా?
ఆబ్వియస్లీ నేనే బాగున్నాను.
అబ్బచ్చా, అంత సీన్ లేదు ఇక్కడ చూడు, స్మైలింగ్ క్వీన్ ఇక్కడ.
ఆ లుక్ చూడు, ఆ స్మైల్ చూడు నాది.
అబ్బచ్చా, ఏది నీ లుక్ ఏది ఇక్కడ స్మైలే లేదు, స్మైల్ చూడమంటున్నా.
ఆ ఫేసే స్మైలీ ఫేస్ అది.
అబ్బచ్చా, నా ఫేస్ చూడు అసలు ఎట్లా ఉన్నాను
నువ్వు అంత మేకప్ వేస్తేనే అట్లా కనిపిస్తున్నావు. నేను వితౌట్ మేకప్ అసలు
మేకప్ ఎవరేసిండ్రు మేకప్? పెళ్ళిలో మేకప్ అంతా కారిపోయింది ఆల్రెడీ.
అసలు ఫేస్‌కి సోప్ పెట్టుకుని సోప్‌తో రుద్దుకొని వచ్చేసాను నేను.
అబ్బ, అస్సలు మేము మేకప్ వేసుకోవాలి, లిప్స్టిక్ కూడా కొంచెం వేసారు, అది కూడా నాకు ఇష్టం లేకపోయినా బలవంతంగా పెళ్ళిలో ఉండాలని చెప్పి వేసారు. చూడు ఎంత బాగుంది చూడు అసలు, నేను ఎంత బాగున్నాను.
మాది జీరో మేకప్ మాది. అందరూ పెళ్లి హడావిడిలో ఉంటే మా పెద్ద చెల్లి, మా పెద్ద బావ పెట్టేశారు ఆ బొట్టు. బొట్టు పెట్టి పద పద టైం అయిందన్నారు. అట్లా వచ్చేసాను అంతే.
నాకు మ్యారేజ్ ఫోటో కంటే ఈ ఫోటో చాలా స్పెషల్. ఎందుకంటే నీతో ఎన్ని ఫోటోలైనా దిగుతాను, కానీ ఇంకా మా నాన్న అయితే లేరు కదా, నేను ఇంకా ఫొటోస్ దిగి ఇలాగా చేయడానికి చాలా స్పెషల్. ఇంకా ఫోటోలే జ్ఞాపకాలు కదా మనుషులు లేనప్పుడు. కానీ మా నాన్నకి నాకున్న బాండ్ ఏ డాటర్ అండ్ ఫాదర్కి ఉంటుందో ఉండదో నాకైతే తెలియదు. మేమిద్దరం చాలా ఫ్రెండ్స్ లాగా అలాగా ఉండేవాళ్ళం. I really miss him a lot. మళ్ళీ ఆయన రమ్మన్న రారు. ఇంకా ఫోటోలే జ్ఞాపకాలు. నాకు ఈ ఫోటో అయినా ఉంది కానీ మా అన్నయ్యకి అసలు ఒక్క ఫోటో కూడా ఉండదు. ఎందుకంటే మా నాన్న నా ఫేవరెటే, మా అన్నయ్య మా అన్నయ్య మంచిగా చూసేవాళ్ళు కదా. అంటే మా నాన్నకి ఎక్కువ నేనే ఇష్టం, తనకు కావాల్సినవన్నీ తనకు చేసేవాడు, కానీ నాకు ఇంకా ఎక్కువ చేసేవాళ్ళు. ఎంతైనా కొడుకులు అమ్మ పార్టీ, కూతుర్లు నాన్న పార్టీ కదా. నేను మా నాన్న ఒక పార్టీ, మా అమ్మ మా అన్నయ్య ఒక పార్టీ అనమాట. మా అన్నయ్యని ఏమనంటే మా అమ్మ ఒప్పుకునేది కాదు, నన్ను ఏమనంటే మా నాన్న అస్సలు ఒప్పుకునేవాళ్ళు కాదు. ఇంట్లో నేను ఒక క్వీన్ని, మా నాన్న అందగాడు. మా నాన్న ఎంత స్టైల్ తెలుసా అసలు, జుట్టు ఒక్క వెంట్రుక కూడా మొహం మీద అనేది పడకూడదు.
నువ్వే కోతి పిల్ల.
ట్వంటీ ఫోర్ అవర్స్ తల దువ్వుతూనే ఉంటారు. తినే ముందు తల దువ్వుతారు, తిన్నాక తల దువ్వుతారు. ఆ స్టైల్ అసలు ఐరన్ లేనిదే షర్ట్ అనేది బయటికి వెళ్ళనే వెళ్ళరు. చాలా స్టైల్ మా నాన్నకి. యంగ్గా ఉన్నారు చూడు అసలు, ఇద్దరు పిల్లల తండ్రి లాగా లేడు. మళ్ళీ పెళ్లి చేసినా చేస్తారు చేసుకుంటారు మా నాన్న, అంత స్టైల్ హ్యాండ్సమ్గా ఉన్నారు. మా నాన్న ఉంటే ఇంకా హ్యాపీ నా లైఫ్. మా నాన్నలా చూసుకున్నాను, మా హస్బెండ్ కూడా మా నాన్నకంటే ఎక్కువగానే చూసుకుంటున్నాను నన్ను. Thanks మామయ్య నన్ను అలా చూసుకున్నందుకు. ఈ రెండు ఫ్రేమ్స్ ఎలా ఉన్నాయో కమెంట్ అయితే చేయండి. వీడియోని అయితే లైక్ చేయండి. నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫొటోస్ ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. Thanks for watching.
Subscribe కాదు, సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్ అనే చెప్పిన అందరి మా మా గొడవ ఎందుకులేండి మీకు, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి.
నాకైతే మా నాన్న నేను ఉన్న ఫోటో అయితే బాగా నచ్చింది. మీకు ఏ ఫోటో నచ్చిందో కూడా కమెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు ఈ ఫ్రేమ్స్ ఎక్కడ పెడతానో ఎక్కడ అరేంజ్ చేస్తానో చూడండి. నేను అనుకుంటున్నా హాల్లో పెడదాం అనుకుంటున్నా, మా హస్బెండ్ ఏమో బెడ్రూమ్లో పెట్టమంటున్నారు. ఇప్పుడు ఎవరైనా ఇంటికి గెస్ట్ వస్తే ఫస్ట్ చూసేది ఫోటో ఫ్రేమ్సే కదా, సో హాల్లో అయితే పెడతాను. ఎవరు వచ్చినా ఫస్ట్ చూసేది అంటే డోర్కి ఆపోజిట్లో పెడదాం అనుకుంటున్నా. చూడండి ఎక్కడ పెడతానో నాకే తెలియదు, ఫిక్స్ అయినాక ఎక్కడ పెట్టాను అనేది కూడా మీతో చూపిస్తాను. బాగుంది, ఇక్కడ బాగా సెట్ అయింది. ఎలా టూ ఫ్రేమ్స్ ఇక్కడ ఇలా సెట్ చేసా, బాగున్నాయి కదా. హాల్లో నుండి ఎంటర్ అయినాక మనకు ఫస్ట్ కనిపించేది ఫొటోసే.